తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసుకున్నట్టయితే కనుక సూర్యుడు 1, 2 స్థానాల్లోనూ, బుధుడు కూడా 1, 2 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. కుజుడు 11వ స్థానంలోను, గురుడు 10వ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు 12వ స్థానంలోను, తరువాత శని భగవానుడు 6వ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. rahu 8, కేతు 2వ స్థానంలో ఉన్నారు. అయితే ఈ స్థానాల యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే కనుక ముందుగా మంచి చూసినట్టయితే విజయము, అంటే ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సక్సెస్, విజయం రావడము, జ్ఞానము, ఉద్యోగము, వ్యాపారంలో లాభాలు కలగజేస్తున్నాయి. అయితే మరి చెడు ఫలితాలు ఏమిస్తున్నాయ్యా అంటే కనుక అతిగా ఖర్చు, ఫ్యామిలీ ఇష్యూస్, ఈ రెండిటిలోనూ ఇబ్బందులు కలగజేస్తూ మిగతా వాటిలో లాభాలు తెచ్చిపెడుతున్నాడు. అయితే మరి విద్యార్థులకు ఏ అంశంలో కనబడుతోందంటే కనుక చదువులో చాలా వీళ్ళు తెలివితేటలతోనూ సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళబోతున్నారు. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ సాధిస్తారు, ర్యాంకులు తీసుకుంటారు. వీళ్ళు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ ని రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే ఆర్ట్స్, లిటరేచరు ఈ రెండు చదివే వాళ్లకు గుర్తింపుతో పాటుగా స్కాలర్షిప్ రావడము, విజయాలు సక్సెస్ సాధించడము, వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో విదేశాలు వెళ్ళడం కానీ, వేరే ప్రాంతానికి వెళ్ళి చదవడం కానీ, ఇలా వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది ఈ సమయంలో సాధించేటట్టుగా కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వోద్యోగులు ప్రమోషన్స్, రివార్డ్స్ తీసుకుంటారు. దీంతో పాటు గతంలో ఆగిపోయిన ఏరియర్స్ కానీ, లేదంటే వీళ్ళ క్యాడర్ పెరుగుదల కానీ, లేదంటే వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలలో ఈసారి ఈ మాసంలో వీరు అనుకున్నది చేసేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఈ మాసంలో చాలా సాటిస్ఫాక్షన్ గా చక్కగా యథావిధిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అయితే మీ యొక్క గతంలో చేసినటువంటి కృషి వల్ల కావచ్చు, మీ యొక్క టాలెంట్ వల్ల కావచ్చు, మీరు సాధించిన విజయాల వల్ల కావచ్చు, మీకు ఈ సమయంలో గుర్తింపు రావడంతో పాటు మీ ప్యాకేజీ పెరగడము, గతంలో ఎరియర్స్ ఆగిపోయి ఉంటే కనుక అవి తిరిగి మళ్ళా ప్రారంభం రావడము, దీంతో పాటు మీ పేరును విదేశాలకు సజెస్ట్ చేయడం కానీ, లేదా మరొక స్థానము మీకు ఇవ్వడం కానీ, ఏదో ఒక అంశంలో మీకు గ్రోత్ అనేది కనబడేటట్టుగా ఇక్కడ కనబడుతోంది. అయితే IT ఉద్యోగస్తులకు ఆన్ సైట్ ఛాన్సెస్ వచ్చే అవకాశము, శాలరీ కూడా మీకు హైక్ అవుతుంది. అంటే గత కొంతకాలంగా మీరు వెయిట్ చేస్తున్నది ఈ మాసంలో అయ్యేటట్టు కనబడుతోంది. తర్వాత వ్యాపారం, వ్యవసాయ రంగాల్లో చూసినట్టయితే కనుక వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, లేదా కొత్త అంశాలు ఇందులో చేర్చడానికి కానీ, ఇలా అన్నిటికీ కూడా ఈ మాసము చాలా చక్కగా ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులకు అన్ని లాభాలే, అన్ని బెనిఫిట్సే. కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే కొత్తగా కాంట్రాక్ట్స్ వస్తాయి, మీకు క్లయింట్స్ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి.
ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క వ్యవసాయంలో మంచి పంటలు పండడంతో పాటు వాతావరణం అనుకూలంగా ఉండడంతో పాటు మీరు వేసిన పంటకు అధిక దిగుబడి రావడము, అది మార్కెట్లో విపరీతమైన రేటు పెరగడము జరిగేటట్టు కనబడుతోంది. మీరు మళ్ళా కొత్త పంటలు వేసినట్టయితే కనుక మీ ప్రాంతీయతకు సంబంధించినటువంటి పంటను వేయడంతో పాటు ప్రముఖంగా సజెస్ట్ చేసేది రైస్కి సంబంధించి, తరువాత పత్తికి సంబంధించినటువంటి పంటలు వేసినట్టయితే కనుక కొంత లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. రసాయన ఎరువుల వాడకం తగ్గించుకుని సేంద్రియ ఎరువుల వాడకం పెంచుకున్నట్టయితే మరింత మంచి జరిగే అవకాశము, మీ పంట నష్టపోకుండా ఉండే అవకాశం కనబడుతోంది. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. ఎటువంటి ఒడిదుడుకులు ఈ మాసంలో కనిపించట్లేదు. అయితే ప్రాపర్టీ విషయంలో చూసినట్టయితే కనుక అంటే స్థిర చరాస్తులు కానీ కోర్టులో ఉండి ఉంటే అవి మీ పేరిట రావడంతో పాటు ఏదైనా ఒక వస్తువు, వాహనము, ఇల్లు ఇలా ఏదో ఒక పెద్ద అంశము కొనుక్కునేటట్టుగా గోచరిస్తోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. ఇంకా ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక చిన్న చిన్న జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలే తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే ఈ మాసంలో కనిపించటం లేదు. తర్వాత మీ ఇంట్లో ఎవరైనా పెద్ద వాళ్ళు ఉంటే కనుక, వయసు పైబడిన వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తోంది. తద్వారా ఖర్చులు పెరిగేటట్టుగా కూడా కనబడుతోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించుకోవడము, ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. అదే మీకు చెప్పదగిన పరిహారము, బుధవారం రోజు గణపతి పూజ మీ ఇంట్లో కావచ్చు లేదా దేవాలయంలో కావచ్చు చదువుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది. మీకు చెప్పదగిన పరిహారాలు, బుధవారం రోజు గణపతి పూజ చేసుకోవడంతో పాటుగా మీరు నవగ్రహ ఆలయంలో బుధగ్రహానికి సంబంధించి ఆకుపచ్చ వస్త్రాలను కానీ, ఆకుపచ్చ ధాన్యాలను కానీ, ఆకుపచ్చ వస్తువులను, పళ్లను, కాయగూరలను మీ యథాశక్తి దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత బుధగ్రహానికి సంబంధించిన అనుగ్రహం పొందుతారు. దీంతో పాటుగా పచ్చపప్పు దానము, పచ్చపప్పు అంటే పెసర్లు అన్నమాట. ఈ పెసర్లను కనుక దానంగా ఇచ్చినట్టయితే, అంటే గోచారంలో ఈ దానాలు మీ యొక్క జాతకంలో ఉండే దోషాన్ని బట్టి పెసర్లు అంటే ఆకుపచ్చగా ఉంటాయి కదా, ఆ పెసర్లను కేజింపావు దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు మీరు ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము 108 సార్లు చదువుకున్నట్టయితే బుధగ్రహ రీత్యా కావచ్చు లేదా మీ జాతక రీత్యా కావచ్చు, ఏవైనా ఇబ్బందులు అడ్డంకులు ఉంటే సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. నమస్తే.